kcr ఈ మూడు అక్షరాలు తెలంగాణ ఉద్యమ కాలంలో ఎంతగా ప్రభావితం చేశాయో వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక రాదు అనుకున్న తెలంగాణ రాష్ట్రం కలను kcr సాకారం చేశారు. దాని వెనుక ఆయన వ్యూహాలు, రాజకీయ ఎత్తుగడలు ముఖ్య పాత్ర పోషించాయన్నది అందరికీ తెలిసిందే. kcr తెలంగాణ రాష్ట్రానికి తొలి ముఖ్యమంత్రిగా కూడా చరిత్ర సృష్టించారు. అంతేకాదు, వరుసగా రెండోసారి గెలిచి మరీ తన సత్తా చాటారు. అయితే హ్యాట్రిక్ సీఎం తానే అని భ్రమలో పడి రెండు వేల ఇరవై మూడులో అధికారం పూర్తిగా పోగొట్టుకున్నారు. కట్ చేస్తే రెండేళ్ల తర్వాత మీడియా ముందుకు kcr వచ్చారు. అదే స్ట్రాంగ్ వాయిస్, అదే బిగ్ సౌండ్, అవే పవర్ఫుల్ డైలాగ్స్ తో ఆయన మీడియా ముందు తనదైన ఒరిజినల్ స్టైల్ ని ప్రదర్శించారు. ఇక తగ్గేదే లేదంటూ రేవంత్ రెడ్డి సర్కార్ మీద నిప్పులై చెరిగారు. అసలు ఇంతకీ kcr ఇప్పుడు సడన్ గా రావడం ఏంటి? ఈ రెండేళ్ల ముహూర్తం ఏంటి? ఇక సమయం లేదు మిత్రమా అంటూ ఈ గర్జించడం ఏంటి? దీని వెనుక రీజన్ ఏంటి అని తరచి చూస్తే కనుక చాలా విషయాలే కనిపిస్తాయి. ఇటీవల మూడు విడతలుగా జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ కి గెలుపు దక్కింది, కానీ డిస్టింక్షన్ మాత్రం రాలేదు. మొత్తం ఫలితాల్లో యాభై ఆరు శాతమే ఆ పార్టీకి సీట్లుగా వచ్చాయి. అంటే అక్కడికి నలభై నాలుగు శాతం ఫలితాలు విపక్షాలకు వెళ్లిపోయాయి. అందులో కూడా నలభై శాతం ఫలితాలు బీఆర్ఎస్ కి అనుకూలంగా వచ్చాయి. ఏకంగా మూడు వేల ఏడు వందల పైదాటి సర్పంచ్ పదవులు గెలుచుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇక ఇతరుల కోటాలో మరో పదిహేను వందల మంది గెలిచారు. అందులో కూడా విపక్షాలకు చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. దాంతో చూస్తే సగానికి సగం ప్రభుత్వం మీద వ్యతిరేకత పల్లెల్లో ఉందని రాజకీయ చాణక్యుడు అయిన kcr గ్రహించారు. దాంతోనే ఆయన ఇక ఇదే అసలైన టైం అని భావించే రంగంలోకి దూకారు అని అంటున్నారు. ఇక తొందరలో జరగబోయే ఎంపీటీసీ, జెడ్పీటీసీ కానీ మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కానీ అన్ని గుర్తుల మీదనే జరుగుతాయి. గుర్తులు లేకపోవడం వల్లనే తాము పూర్తి స్థాయిలో ఆధిక్యం ప్రదర్శించలేకపోయామని kcr తాజా మీడియా మీట్లో చెప్పడం ఇక్కడ గమనార్హం. అంటే కారు గుర్తుంటే ఖచ్చితంగా జోరు చేసేవాళ్ళమని ఆయన మాటల్లో వచ్చిన సౌండ్ గా చూడాలి. దాంతో రాబోయే ఎన్నికల్లో అన్ని పార్టీ గుర్తు మీద ఉంటాయి కాబట్టి గట్టిగా చెలరేగిపోవడానికి బీఆర్ఎస్ కి ఇదే తగిన ఛాన్స్ అని kcr అంచనా వేసుకునే గులాబీ శ్రేణులకు ఉత్సాహం ఇచ్చేలా తాను జనంలోకి అంటూ ఉన్నారు. సాధారణంగా ఒక ప్రభుత్వం మీద జనంలో అభిప్రాయం మారాలి అంటే కనీసంగా రెండేళ్ల సమయం పడుతుంది. దాంతో జనం నాడి ఏమిటో కూడా తెలుస్తుంది. ఇప్పుడు అదే జరిగింది. జనంలో అసంతృప్తి ఉందని kcr బాగానే పసిగట్టారు అని అంటూ ఉన్నారు. దానికి కారణం చెప్పిన మేరకు హామీలు అమలు చేయకపోవడం ఒకటైతే, గతంలో బీఆర్ఎస్ ఉండగా చేసిన కార్యక్రమాలు కొన్ని నీరు కారడం మరో ఎత్తు. అంతేకాకుండా కాంగ్రెస్ మార్క్ పాలన వల్ల కూడా జనాలకు ఆశించిన స్థాయిలో ఫలితాలు దక్కడం లేదు అన్నది ఉంది. ఇక కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా అసంతృప్తి ఉందని రాజకీయంగా ఒక అంచనాకు వచ్చిన kcr తాము కనుక గట్టిగా ఉంటే ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లుగా ఇటు ప్రజల్లో అటు ప్రభుత్వంలో కూడా కదలిక తేవచ్చు అని భావించే సింహ గర్జన చేశారు అని అంటున్నారు. kcr అంటేనే కొన్ని పడిగట్టు డైలాగులుంటాయి. వాటిని అచ్చంగా ఆయనే మీడియా ముందు వాడారు. ఇక ఆగేది లేదు, తోలు తీస్తామంటూ ఆయన చేసిన బిగ్ సౌండ్ ఎవరికి నచ్చాలో వారికి నచ్చుతుంది, ఎవరికి గట్టిగా గుచ్చుకోవాలో వారికి గుచ్చుకుంటుంది.
ఆయన తనదైన స్టైల్తో మీడియా ముందుకు వచ్చారు అని అంటూ ఉన్నారు. అంతేకాదు, ఆయన నీటి సెంటిమెంట్ నే ఇప్పుడు ఒక ఇష్యూగా ఎంచుకున్నారు. కృష్ణా జలాల విషయంలో కేంద్రం అన్యాయం చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి సర్కార్ కిక్కురమనని తీరుని కూడా ఆయన ఎండగట్టారు. మీరు ఊరుకుంటే తెలంగాణ దారుణంగా నష్టపోతుందని ఒక పవర్ఫుల్ ఆయుధంతో జనంలోకి వెళ్ళడానికి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్నారు. నీటితోనే నిప్పులు పుట్టించాలని పెద్ద ఆయన అలా డిసైడ్ అయిపోయారు. గడిచిన రెండేళ్ల కాలంలో బీఆర్ఎస్ కి ఎక్కడా కూడా పట్టు చిక్కలేదు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎంపీ ఎన్నికల్లో ఒక్క సీట్ రాలేదు. ఇక ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయలేదు. అయితే తాజాగా జరిగిన జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓడినా కూడా తమ ఓటు షేర్ ని బీఆర్ఎస్ నిలబెట్టుకోవడం కొంత బలాన్ని ఇస్తే పంచాయతీ ఫలితాలు ఇప్పుడు కొత్తగా బూస్టింగ్ ఇచ్చాయి. దాంతో కేసీఆర్ ఇక బస్తీ మే సవాలని అంటూ ఉన్నారు. అంతేకాదు, పల్లెలు మన వైపే అన్న ధీమాతోనే ఆయన తాను సైతం రంగంలోకి దిగుతాను, ప్రత్యక్ష పోరాటం చేస్తాను అంటూ గులాబీ శ్రేణులను మొత్తం కదిలించేందుకు సిద్ధమయ్యారని అంటూ ఉన్నారు. ఇక కేసీఆర్ అంటున్నది చూస్తే ఇప్పటిదాకా ఒక లెక్క అని, ఇక డిఫరెంట్ స్టోరీ అని చెప్తూ ఉన్నారు. అంటే కొత్త లెక్కలను ఆయన రెడీ చేసి ఉంచారా అన్నది కూడా విశ్లేషించుకుంటూ ఉన్నారు. ప్రజా సమస్యలు కాంగ్రెస్ కి పట్టవని, ఎంతసేపు రియల్ ఎస్టేట్ దందా మాత్రమే చేస్తున్నారని కేసీఆర్ తీవ్ర విమర్శలు చేయడం వెనుక అన్ని వర్గాలను ఆకట్టుకునే వ్యూహం ఉంది. అంతేకాదు, తాను రెండేండ్లు ఓపిక పట్టానని, ఇక అసలు ఊరుకునేదే లేదని చెప్పడం కూడా జనాలను కన్విన్స్ చేసే ప్రయత్నమే అంటూ ఉన్నారు. తోలు తీస్తామంటూ తన స్టైల్లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఇచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్ అయితే చలిలో వణుకుతున్న తెలంగాణలో కొత్త రాజకీయ వేడిని పుట్టించినట్లే అని అంతా భావిస్తూ ఉన్నారు. మొత్తానికి రేవంత్ సర్కార్ని నిలదీసి నిగ్గదీయడానికి ఇదే కరెక్ట్ టైం అని గులాబీ బాస్ ఫిక్స్ అయినట్లే.